ఈ జగత్తులో జన్మించే ప్రతి శిశువు ఎటువంటి గుణదోషాలు లేకుండా జన్మిస్తాడు. వాని అంతరాత్మలో ఎటువంటి సత్సంస్కార లక్షణాలు కాని దుస్సంస్కార లక్షణాలు గాని ఉండవు. అనగా జన్మతః పిల్లల్లో ఎటువంటి గుణాలు కాని దోషాలు కాని ఉండవు. అయితే ఈ గుణదోషాలనేవి ఏ విధంగా ప్రాప్తిస్తాయంటారు? ఇది మనం ఎప్పుడైనా ఆలోచించామా? తమ తల్లిదండ్రుల నోట నిరంతరం వినే మాటల యొక్క ప్రభావమే వారి సంతానం యొక్క హృదయ సంస్కారాన్ని తీర్చిదిద్దుతుంది. ఎలాగంటే, గ్రామంలోని నదికి వెళ్లే మార్గంలో జనం పదే పదే నడవటం వల్ల ఒక కాలిబాట ఏర్పడుతుంది. అనగా అమ్మా నాన్నల మనసులోని కోరికలే వారి సంతానానికున్న సంస్కారంలోని దోషం లేదా గుణమై ప్రతిఫలిస్తాయి. ఇది సత్యం కాదంటారా? అయినప్పటికీ తమ సంతానంలో ఏదైనా దోషం కనిపించినప్పుడు వారి తల్లిదండ్రులు ఆశ్చర్యంతో, దుఃఖంతో దిగ్భ్రాంతులవుతారు. వారి హృదయం వారిని నిలదీసి ప్రశ్నిస్తుంది, తమ సంతానానికి ఇంతటి కుసంస్కారం ఎలా వచ్చిందని. సత్యమేమిటంటే పిల్లల్లో తల్లిదండ్రులు అనాలోచితంగానే అయినా కుసంస్కార బీజాలని నాటుతుంటారు. అవి వారి పిల్లల మనోఫలకం మీద కుసంస్కార వృక్షాలై పెరుగుతాయి. అనగా తమ సంతానం సంస్కారవంతులుగాను ధర్మబద్ధంగానూ ఉండాలని ఆశించే ప్రతి తల్లి తండ్రి ముందుగా తమ మనసులోని కోరికలను నియంత్రించుకోవడం అనివార్యం కాదంటారా? ప్రతి తల్లి తండ్రి ఈ విషయం గురించి అవశ్యం ఆలోచించాలి.
కోపం వచ్చినా సరే నేను ఇట్లాగే మాట్లాడుతా. ఒక అతను వాట్సాప్లో పెట్టాడు, ఒక ముస్లిం సోదరుడు, మేము మా సాంప్రదాయాన్ని వదులుకోవడల్లా, మా దుస్తులు కానీ మా ప్రార్థనలు కానీ చిన్నప్పటి నుంచే మా పిల్లల్ని తీసుకుని వెళ్తాం, మేము ఖురాన్ నేర్పిస్తాం వాళ్ళకి. ఇప్పుడు మీ పిల్లలకి మీరు భగవద్గీత బోధిస్తున్నారా? సాంప్రదాయాన్ని నేర్పిస్తున్నారా? మీ దుస్తుల్లో మీరు సాంప్రదాయాన్ని పాటిస్తున్నారా? మీ గాజులు మీరు వేసుకోవట్లే, మీ బొట్టు మీరు పెట్టుకోవటంలా, మీ డ్రెస్సు మీరు వేసుకోవటంలా, మీ భగవద్గీతను మీరు పఠించడం, మమ్మల్ని వాడు ఏడుస్తారు ఎందుకు మీరు అని అడిగాడు. ఆన్సర్ ఉందా? ఆన్సర్ ఉందా? ఎంతవరకు మనం ఏం చేస్తున్నాం? అయ్యో అయ్యో అటు అదే దృష్టి, నెగిటివ్ దృష్టి పెడుతున్నాం మనం. పాజిటివ్గా అసలు మనం ఆచరింపచేసేలాగా మనం ఎలా చేయాలి?